హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. టైం మధ్యాహ్నం అనమాట. మీకు బ్యాక్గ్రౌండ్ అజా వినపడే ఉంటుందన్నమాట. పొద్దుననగా లేచి నేను 9 అన్నీ చెక్ చేసుకొని సగం అయ్యి సగం అవ్వక నడుము నొప్పులు వచ్చి పడుకుని పోయి, పొద్దున్నే లగవాలని ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ చచ్చినట్టుగా ప్రిన్సమ్మ స్కూల్ కోసం అని చెప్పి లెగిసి ఆమెని అను రెడీ చేసి, నేను బతకంగా నేను లేచి ఆమెను తీసుకెళ్ళి దింపి వచ్చి స్టాక్ రావాల్సింది ఏముంది ఏంటన్నది చెక్ చేసుకొని, వచ్చిన స్టాక్ని అంతా ఓపెన్ చేసుకొని ఇప్పటికి అయింది. ఇప్పుడు బ్రష్ చేస్తున్నాం. ఇప్పుడు బోన్ చేసి మళ్ళీ స్టాక్ ఓపెన్ చేసుకొని అవి పక్కన సర్దుకొని, నెక్స్ట్ నిన్న ఎవరెవరు అయినాయి ఏంటి అవన్నీ చెక్ చేసుకొని అవన్నీ ప్యాకులు చేసుకొని అవన్నీ పంపాలి. సో ఓవరాల్గా ఇంత ప్రాసెస్ ఉంది. సో అందుకని చెప్పేసి మధ్యాహ్నం బ్రష్ చేయడానికి కారణం, పొద్దునుంచి టిఫిన్లు గిఫిన్లు అనేవి ఏమి ఉండవు అనమాట. ఈరోజు కూడా మాకు తినడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు తింటున్నాం, లేకపోతే 3 4 5 అనమాట. ఒకేసారి బ్రష్లు, ఒకేసారి మధ్యాహ్నం భోజనాలు అన్నీ ఒకేసారి జరుగుతాయి. సో అది వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. వచ్చారండి వర్కర్స్ కూడా, వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ వస్తా తినేసి వచ్చి ఈరోజు ఏమేమి వర్క్ జరుగుతుంది ఏంటో చూపిస్తా. ఇదిగోండి, దీనికి డోర్లు బిగిస్తున్నారు. పైన వైట్ వచ్చింది మాము, పైన దానికి అంటుకునే వైట్ వచ్చేది.
వైట్ బ్లూ కదా,
వైట్ బ్లూ ఎందుకు, ఆ పట్టి ఉంది ఆ పైన బార్డర్
బ్లూ వచ్చింది ఆల్రెడీ.
ఎందుకంటే పైన డోర్లు బిగిస్తున్నారు. అది ఫ్రెండ్స్, అక్కడ వరకు అయితే వర్క్ అయితే జరిగిందనమాట. రోజులు రోజులు కానీ గడుస్తున్నాయి కానీ పని మాత్రం ఏం జరగట్లేదు. ఎందుకంటే అవి ఫినిషింగ్ వర్క్లు అంట, కొద్ది కొద్దిగా నిదానంగానే చేసుకుంటూ వెళ్తా ఉన్నా, హడావుడిగా చేస్తే బాగోయి ఫినిషింగ్లు ఉండవు అనమాట అని చెప్పేసి అంటున్నారు. మాకేమో కంగారు వచ్చేస్తుంది, ఆ పండగ వరకు అది అయ్యేలాగేం అనిపించలేదు, అలా ఉంది. పోనీ మనం ఏమైనా హడావుడి చేసి కంగారు పెట్టామనుకో, అది ఎలా పడితే అలా వచ్చిందనుకో, తర్వాత ఇబ్బంది పడేది మనమే కదా. సో అందుకని చెప్పేసి మనం కూడా గట్టిగా చేయండి అని కూడా మనం ఏం అడగట్లేదు. వాళ్ళు కూడా నిదానంగా చేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళకి కూడా త్వరగా చేయాలని ఉంటుంది కదా. మనం హడావుడి చేయడం వల్ల వాళ్ళు ఏమో స్పీడ్ స్పీడ్గా ఎలా పడితే అలా చేయరు కదా, అడిగి కూడా వేస్ట్. ఒకవేళ తర్వాత ఏదైనా తేడా వస్తే నువ్వు కంగారు పెట్టావు కదన్నా అందుకే అలా చేసామని అన్నారా అంటారు. ఎందుకులే ఎగస్ట్రాలని చెప్పేసి ఏం మాట్లాడుతున్నా. సో నిదానంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఫ్రెండ్స్ వీడియో చూశారు కదా. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అనేది స్టార్ట్ చేశారు. టీవీ యూనిట్ అనేది ఆ ప్లాస్టర్లో ఎన్ని అంటించారు, అక్కడ వరకు అయితే జరిగింది. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. Bye friends.
The next day.
ఇదిగోండి అసలైన లుక్ ఇదిగో దీని దగ్గరే ఆగింది. ఇంటి మొత్తానికి కనపడింది ఇదే అనుకుంటున్నా, కానీ ఇది చేయట్లేదు. ఏం చెప్తాంలేండి, వీడియో ఇల్లు కంప్లీట్ అయ్యాక చెప్తాను నేను అది ఎంతవరకు వచ్చింది ఏంటి అన్నది. అది
స్క్రూ ఉన్న తగులుతా.
నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేశానండి, మీరు ఇది ఎలా వచ్చిందో చూద్దాం. మనం ఏది ఎక్స్పెక్ట్ చేసినట్టు రావట్లేదు అండి. మన హోప్స్ పెట్టుకోవడం కూడా వేస్ట్. ఇదిగోండి అక్కడ డమ్మీస్ కూడా కొట్టేశారు, మా వదినకి అందట్లా.
అసలు నాకు అందకుండా చేశారేంది?
ఇదిగోండి
అమ్మా
నేను నాకు అందాలంటే ఒక
ఇంకా ఒకటి ఉండాలి, నువ్వే ఇవ్వాలి రెండు.
స్టూల్ వేసుకొని ఆ స్టూల్ మీద నిలబడి కావాల్సినవి తీసుకోవాలి.
చెప్పు నాన్నగారికి, నాన్నకు చెప్పు.
ఇదిగోండి వీటికి కూడా డమ్మీస్ కొట్టేశారు. ఈ సైడ్ వచ్చేవి ఆ బాక్స్ కూడా బిగించేశారు. ఇప్పుడే లైవ్ అయిపోయిందండి, లైవ్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి చాలాసేపు అయింది, లైవ్ అయిపోయింది. ఏం వర్క్ జరిగింది ఏంటి అని చెప్పేసి చూద్దాం అని చెప్పి వచ్చాను. అలాగే ఈరోజు ఏం వర్క్ జరిగిందో ఒకటి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి ఈరోజు జరిగిన వర్క్ వచ్చేసి ఇదిగోండి, దీనికి షీట్ కొట్టారనమాట. చూస్తున్నారు కదా, షీట్ కొట్టారు. ఇది ప్లైవుడ్ షీట్ వేయాలంటే దీనిపైన వేరేది వచ్చింది. రే వద్దు తీమాకమా, బాగుంది. ఇదిగోండి ఇటువైపు కూడా షీట్ కొట్టారు. నేను దీన్ని ఈ గోడకి ఇది సపరేట్ అవటం కోసం ఇక్కడ షీట్ కొట్టమని చెప్పేసి అన్నాను. వాళ్ళు కొట్టను అని చెప్పేసి అంటున్నారు. ఆ చిన్న మొక్క కొట్టడానికి కూడా కొట్టను అని చెప్పేసి అంటున్నారు. ఇంకేం చెప్తాము, అడిగితేనేమో అది లేదు అని అంటున్నారు. అసలు నేను ఫస్ట్ అది మొత్తం చెక్క చెప్పాను, ఇలాంటి చెప్పలా నేను మొత్తం చెక్కదే చెప్పా. అయితే మేస్త్రి అన్నారు చెక్కదానికంటే ఇదైతే స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పేసి సిమెంట్ది కట్టించేశారు. కట్టించేసిన తర్వాత సరే స్ట్రాంగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇప్పుడేమో అది దాని వరకు చక్క చేపిస్తున్నారు కదా, మరి అప్పుడు ఈ ముక్క కూడా వేయాలి కదా, ఈ ముక్క ఏం వేయట్లేదు వాళ్ళు. అసలు ఆ ఒక్క ముక్క వేస్తే అది శుభ్రంగా చక్కగా అది సపరేట్గా అయ్యేటట్టుగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే అది మొత్తం గోడ లెక్క వచ్చేసిద్ది. ఆ ఒక్కటి ఆ ఎడ్జ్ నేను అందుకోసం చెప్పి అక్కడ సిమెంట్ కూడా ఏం రాపి లేదు, అక్కడ చెక్క ముక్క వచ్చింది అని వీళ్ళకి చెప్తేనేమో నాకు చెప్పలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇంకేం చెప్తాం, ప్రతి చిన్న చిన్నవి కూడా అడిగి అడుక్కుని ఏం చేయించుకుంటాం, వాళ్ళే అర్థం చేసుకొని చేయాలి.
ఇదిగోండి ఇక్కడ డోర్లు బిగించారు, ఇక్కడ షీట్ పెట్టారు. ఇక్కడ కూడా పెట్టను, డమ్మీ పెట్టేస్తే ఈ కలర్ అన్నారు. వద్దు, ఈ బల్ల ఇది క్లియర్గా సపరేట్ అవ్వాలి అని చెప్పేసి పెట్టండి పెట్టండి అంటే చిన్న మొక్క కదా, దానికి ఒప్పుకొని అది పెడుతున్నారు. మరి ఇంకేమవుతాయి, ఇంకా లాస్ట్కి అయ్యేలోపు ఇంకెన్ని ఉంటాయి ఇలాంటివి. ఇవి చూసారుగా, ఇదంతా చూసే ఉంటారు. ఇవన్నీ సరుకులు ఇవి చేశారు, ఇవన్నీ చూసే ఉంటారు మీరు ఇంకా. సో అది ఈ పైన డోర్లు అయితే క్లోజ్ చేశారు, అవి చూసే ఉంటారు మీరు. ఇందాక మా వదినప్పుడు కూడా మా వదిన చూపించాను, చూశారు కదా అవి. ఇంకా ఇవంతా చూసే ఉంటారు మీరు. ఇంకా ఈరోజు చేసింది ఇది. నాకు తెలిసి ఈ 2 రోజుల్లో వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోద్ది అని అంటున్నారు. మరి ఎంతవరకు కంప్లీట్ అయితే ఏంటో చూడాలి. చూసిన తర్వాత అప్పుడు. సో ఇదండి కిచెన్లో వుడ్ వర్క్ అయితే ఇదిగో ఇంతవరకు అయిందనమాట. ఇక్కడ వర్క్ వచ్చింది వుడ్ వర్క్. నిదానంగా నత్తనడక నడుస్తుంది, కంగారు ఏం లేదు, నిదానంగా వెళ్తుంది అనమాట. ఇంకెళ్ళినప్పటికీ వెళ్ళండి, ఇంక కంగారు పెట్టి మనం కూడా చేసేది ఏం లేదు. అది చూస్తున్నారుగా, ఇదండి వీడియో ఈరోజు జరిగిన వర్క్. సరే ఫ్రెండ్స్, మరి ఇంకా వెళ్ళి పడుకుంటాను. బాయ్, పొద్దున్నే కలుద్దాం.
The next day.
Friends ఇదిగోండి, ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇది డోర్లు పెట్టాలి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా టోటల్గా వచ్చే ఫినిషింగ్ వర్క్ అయితే ఇంతేనమాట. బాబు ఇటు వచ్చి దీని మీద ఏం కాదు. ఇదిగోండి ఇవన్నీ ఫినిషింగ్లు అయిపోయినాయి. అదిగోండి ఆయనే ఫినిషింగ్లు చేస్తున్నాయి, చూపించు బాబాయ్. చూపించు. సో ఇదే అనమాట ఇంకా ఫినిషింగ్ వర్క్ ఇంక కంప్లీట్. ఇంకెంత మించి దీంట్లో ఎక్స్ట్రా పని అనేది ఏమీ రాదు. సో చూస్తున్నారుగా, ఇంకా టీవీ యూనిట్ ఇదే, ఆ పోల్ అదే, ఇవి ఉన్నాయి కదా ఈ బొమ్మలు పెట్టుకోవడానికి. ఫస్ట్లో అంత ఇదిగా అనిపించలేదు కానీ ఇప్పుడు కొద్దిగా బాగుంది లుక్. ఓకేనా. ఇంక ఇది ఇంతే, ఇది ఇలా ఓపెన్ ఉంటుంది. ఈ 3 బాక్సులు క్లోజ్ అవుతాయి అన్నమాట. ఒకటేమో ఇలా తీసే డోర్లు ఉంటాయి, సరుగులు ఉంటాయి, ఇలా తీసే ఉంటాయి అన్నమాట. దేనికి ఏది వచ్చిందో లాస్ట్లో చూడాలి. ఇవి పెట్టారు చూసారండి, వీటికి మటుకు ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, ఇది లాస్ట్లో ఫినిషింగ్ అయిద్ది. ఒక్క నిమిషం అమ్మా. సో ఇక్కడ వరకు అయితే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. మనం ఏంటంటే ఇంకా ఊరు వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంటి పని ఎలా ఉంటుందో, ఎక్కడ వరకు వచ్చిద్దో, ఏమేమైద్దో ఏంటో, మరి ఏమేమి లోటుపాట్లు చేస్తారో ఏంటో అయితే తెలీదు, మరి చూడాలి ఇంకా. సో ఇంకా ఇదేనమాట ఇంటి వీడియో, లాస్ట్ వీడియో అనమాట. ఇంకా వీడియో పెట్టడానికి ఉండదు ఒక 10 రోజుల దాకా. ఈ 10 రోజుల్లో ఇల్లు కంప్లీట్ అయిపోద్దో ఏమైపోద్దో మరి వచ్చి చూసిన తర్వాత తెలిసిద్ది అనమాట మనకి. సో అప్పటి వరకు ఇంటి వీడియోలు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటాయి, అవి కూడా రిపీట్గా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి, సరేనా? Bye friends.